దేవుడు మనకు ముందు ఉపకారం చేశాడు. ఏం చేశాడర్రా? దేవుడు చేసిన ఉపకారం ఏంటి? అసలు దేవుని ద్వారా ఉపకారం ఏం పొందుతున్నాం మనం? అసలు దేవుడు మనకు ఉపకారం చేస్తున్నాడని ఏ రోజున ఆలోచన చేసుకుంటున్నాం మనం? దేవుడు నాకు ఉపకారం చేశాడని ఎప్పుడు తలంచుకుంటున్నాం మనం? ఎన్నిసార్లు తలంచుకుంటున్నాం? మనుషులు చేసిన ఉపకారాలే మర్చిపోతున్నాం మనం. నీ భర్త నీకు ఉపకారం చేసి నిన్ను వివాహం చేసుకొని నీతో కాపురం చేసి నీకు ఒక బిడ్డనిస్తే, నీకు ఒక గృహాన్ని ఇస్తే, నీకు ఒక కుటుంబాన్ని ఇస్తే నువ్వు మర్చిపోతున్నావు. నీ తల్లిదండ్రులు నిన్ను కని నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను చదివించి నీకు వివాహం చేస్తే ఆ తల్లిదండ్రుల యొక్క పరువు ప్రతిష్టలు నువ్వు మర్చిపోతున్నావు. నీ భార్య నీకు వండి పెట్టి నీకుతో కాపురం చేసి నీకు అన్ని సౌకర్యాలు చేస్తే భార్య చేసిన ఉపకారం మర్చిపోతున్నావు నువ్వు. నీ పితరులు నీకు ఆస్తి సంపాదించి చదువు ఇచ్చి ఉద్యోగం ఇచ్చి వివాహం ఇచ్చి గృహం ఇస్తే నువ్వు మర్చిపోతున్నావు నువ్వు. ఇంక మనకి దేవుడు చేసిన ఉపకారాలు ఎక్కడ గుర్తుంటాయండి? తల్లిదండ్రుల గౌరవాన్ని మర్చిపోయే పిల్లలు లేరా? భర్త గౌరవాన్ని మర్చిపోయే భార్యలు లేరా? భార్య యొక్క పరిచర్యను మర్చిపోయే భర్తలు లేరా? మనిషిని మనిషి గౌరవించలేని వ్యవస్థలో మనం ఉండి కుటుంబంలో మనం ఉంటే దేవుని ఉపకారం మనకెక్కడ గుర్తొస్తుందండి? నిజంగా దేవుడు చేసిన ఉపకారాన్ని ఏ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామో, ఏ క్షణం జ్ఞాపకం చేసుకుంటున్నామో మనకు తెలియదు.